గజాల ఆచారం నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల విషయాన్ని పోలీస్ శాంతాంగం అనేది అనేక రకమైన చర్యలు తీసుకుంది శాంతిపత్రం కాపాడుతుంది ఇందులో ఎన్నో సెక్యూరిటీ కేసులు పెడతాం బైడ్ కేసులు పెడతాం ముందు సభ చేయడం కేసులు ఇన్వాల్వ్ అయ్యాలి అదేవిధంగా కేసులు మొదటిగా అరెస్ట్ కాకుండా చేయడం దాన్ని డబ్బులు తీసుకొచ్చు మనం అరెస్ట్ చేసుకోవడం

ఇక్కడి నుంచి క్షణం కూడా కూడా చేసి చూపెట్ చేస్తూ నాండా కాకుండా వచ్చా కూడా దీని అందరికీ ప్రజా సహకారము అధికారులు ఇతర ఏజెన్సీలు చాలా సహాయపడ్డాయి ప్రశాంత వాతావరణం మన వస్తుంది ఈ పరిస్థితుల్లో నినగాక మన రాత్రి మన ఫారెస్ట్ అధికారులకి వచ్చిన సమాచారానికి వారేదోడానికి రెడ్ క్రాస్ట్ అంటారు అక్కడ ఈ అలుగు పెంగలిన్ అనే ఒక రకమైన రేల్స్ ప్లేసెస్ సంబంధించిన అందులో ఒక నాలుగైదు ఊరు నుంచి అక్కడ తాము వాళ్ళు అప్పుడు చెప్పేవాళ్ళు అంటే ఏడే వచ్చి కూడా డబ్బులు పెట్టుకుని పోయిన ఉభయ కాంటాక్ట్ చేయడం విశ్వ బ్యాంక్ చేయడం అంటే ట్రాన్సాక్షన్ దాని సందర్భంగా వాళ్ళు పోలీసు వాళ్ళు అప్ అరెస్ట్ కేసు పెట్టారు అనగనగా ఒక మనిషి తీస్క్చర్ అక్షేసేడు ఒక సమాజం వరకు అందులో పరాగమనటువంటి గోరనారాయనికి మనోవ కోసన ఒక్యం పటిపట విద్యగాన సమాచారం తెలుసుకున్నప్పుడు సాయపడాలి అది వాళ్ళుటి వర్చస్ పోలీస్ కలక అది పోలీసులు వాళ్ళు పరిహార మంత్రి కుమార్ ఎనసరే వాళ్ళందరికొక ఇన్కమ్ అన్నది వలలన్నీ వల అమెరికాసి ఒక చెయ్యి బిందూజ్గా ఉన్నటువంటి గోవిందాయక నేతలు దేశాల గోవి నాయక తీసుకుని వచ్చే పరిస్థితుల్లో ఆ అభ్యప్రాన్గా వీళ్ళు కొంచెం ముందు ఆడవారిని కట్టం పెడతాం వారిని తగ్గించుకునే ముందు మన వీళ్ళు వచ్చి బైక్ లాటర్ పెడతాం బైక్ ల్యాటర్ పెట్టిన తర్వాత కుటుంబానికి రాళ్ళు చేయడం మళ్ళీ ఆ తర్వాత రాలి సందర్భంలో ఎఫర్ఓ గారికి సెక్షన్ దగ్గర ఆఫీసర్కి దెబ్బలు తగ్గడం తర్వాత వీళ్ళు శ్రీ శ్రీపాడు సెక్షన్ ఆఫీసులోకి వెళ్ళి మనం అక్కడ తెలిసే వాళ్ళు చెప్పడం అది చాలా బాధాకరమైనది ఈ ఏరియాలో ఇది ఉన్నతాధికారి దృష్టికి ప్రభుత్వం దృష్టికి వచ్చింది ఉన్నతాధికారులు కూడా చాలా సీరియస్గా దృష్టి పెట్టారు ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా మాత్రం కనుక మళ్ళీ మనం పరిస్థితులు ఉపయోగించలేదని ఈ సంఘటనకు ఎవరైతే బాధ్యతగా ఉన్నారో వాళ్ళందరూ కూడా తక్షణం అరెస్ట్ చేసి కోర్టులో పెట్టమని కూడా ఆదేశాలు ఇచ్చింది ఈ సందర్భంగా మీ మీ ద్వారా మన ప్రజలు కానీ ఇక్కడ ట్రిప్ మాత్రం ప్రభుత్వం మారింది ప్రభుత్వం మారిన తర్వాత కొంతమంది రకరకాల అభిప్రాయంతో ఉన్నారు గతంలో ఏదో పోలీసు ఉంది ఆ పోలీసు వేరే విధంగా అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి రాజకీయ నాయకులు అనుగుణంగా పనిచేశారు పోలీసు అంటే విద్య కథ అయితే నా అభిప్రాయం కానీ ఈ ప్రభుత్వంలో అధికారులు కానీ ఈ ప్రభుత్వం కానీ అలాంటి తప్పుడు పనులు మాత్రమే ఉపేషించింటారు ఉపేక్షిస్తూ కూడా యల్లో నా అప్లై అయినటువంటి అవినిచేస్తాము అంటే మాత్రం చెటప్రకారంగా చర్య తీసుకుంటాము వారందరూ కూడా కొనుగుంటి పడి చేసి విద్యార్థులకు నిర్భయతని తత్త్వంతో చేస్తాము ఈ విషయంలోనే ప్రభుత్వం చాలా స్పష్టంగా మరి గోరవ కుమార్ గారు గాని ఇతర అధికారులు గాని ఆ దేశం తీర్దకని మహస్సర్గని కూడా కేంద్ర ప్రభుత్వానికి చెస్చి నిద్రింపబడ కారణం అవుతది వినార పబ్లిక్ కూడా జనాన్ని తెలియజేస్తాం ఎవరు కూడా ప్రభుత్వ అధికారులు దృష్టికి అయినా కానీ లేకపోతే వాళ్ళ మీద అనవసరంగా ఇలాంటి హింసా సంఘటనలు కానీ పాల్పడడం జరిగితే మాత్రం ప్రభుత్వం దొరుకుతుందండి తప్పనిసరిగా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి యాక్షన్ తీసుకొని వాళ్ళందరూ కూడా పాల్పెట్టడం జరిగింది సమయం పాటించుకుంటే నుంచి వంట అధికారులు మేము తప్పు చేస్తే మాపై అధికారులు మా మీద యాక్షన్ తీసుకోమని యాక్షన్ తీసుకోమని చెప్తా ఉన్నాం కాబట్టి అవకాశం కొంచెం జనాలందరూ కూడా తెలియపరచున్నాం కొంచెం మనకి ప్రక్రియగా వెల్లూరు జిల్లాలో ఫారెస్ట్ అది ఎక్కువగా ఉంది అక్కడ రకరకాల ఫారెస్ట్ మీద ఆధారపడి పెద్ద చాలా మంది ఆధారపడి అదేవిధంగా చుట్టుపక్కల కూడా బండ్లం మటుకు తుంగి కాకరాల కూడా అడవుల్లో ఉండేవి ఎక్కువగా కాబట్టి తరచుకున్న చట్టాలు జరుగుతున్నాయి మా దృష్టిలో కూడా ఉంది గతంలో కూడా జరిగింది కొంత ఎసర్ట్ చేశారు చంపే జరిగింది వాళ్ళందరినీ కోర్టు ముందు పెట్టి వాళ్ళందరూ కూడా లక్ష్యం జీవితకైతే అనవసరమైన విషయాల్లో ఉద్యోగం చేసుకొని క్షణికాల విషయంలో ప్రభుత్వ ప్రభుత్వం మీద దాడికి పాల్పడటం మాత్రం ఇప్పుడున్న చట్టాల ప్రకారం కూడా సీరియస్ యాక్షన్ ఉంటుంది మీ అందరూ గమనించవలసిన కూడా అదే ఒక ఫైవ్ లక్స్ చేసి కోర్టు పంపడం జరిగింది అందులో కోర్టు వాళ్ళు మనకు పే చేసినారు ఒక తరగతి రేపు అన్ని తరగతిగా అదేవిధంగా దానికి సంబంధించి ఒక లాండర్ కేసు రిపోర్ట్ అందులో కూడా ముద్దయిగా ఉన్నారు కొంతమంది ఇప్పుడు వస్తారు ముద్దాను అప్పుడు కొంతమంది ఆ తర్వాత ఉన్నటువంటి పేర్లు అయితే మనం కట్టారు కానీ ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది వాళ్ళు కూడా చేసి yeah